మరి ఈనాటి ఈ కార్యక్రమంలో మనం నెక్స్ట్ మాట్లాడబోతున్నటువంటి సెలబ్రిటీ telugu చలనచిత్ర పరిశ్రమకే ఈ కుటుంబానికి పెద్దవారు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, మీరు చేసిన చిత్రాలన్నీ ఒక్కొక్కటి ఒక ఆణిముత్యాలు. మరి మాయాబజార్ మేము ఎప్పటికీ మర్చిపోలేని చిత్రం. అందులో మీరు మర్చిపోలేని ఏదైనా ఒక మధుర స్మృతిని మీరు మాతో పంచుకుంటారా?
మంచిదమ్మా. నువ్వు పక్కన కూర్చుంటే నేనేం మాట్లాడతాను?
చిటపట చినుకులు అని
వర్షం పడాలి కదా.
అనుకోకుండా చిటపట చినుకులు పడుతూ ఉంటే చిలికాడే సరస.
ఓహో. మాయాబజార్లో విశేషం ఏమిటంటే,
నన్ను గురించి చెప్పండి,
మాయాబజార్ అసలు అందులో నటించిన వారందరూ ఆ వేషాలకు వారి కోసమే ఆ వేషాలు రాశారు.
నేను లేకపోతే మీరు ఎలా?
దేవుళ్ళు వారి కోసమే అవతరించారు. ఆ వేషాలకు వారు తప్పితే మరెవరూ లేరు అన్న విధంగా ఆయా పాత్రలకు అందరూ ఒదిగి ఒదిగి ఆ పిక్చర్ని ఒక క్లాసిక్గా తయారు చేసి దాన్ని తీసిన మహానుభావుడు కేవీ రెడ్డి గారు. ఒక్కరేమిటి, వారి రాసిన కొత్త కొత్త పదాలు సృష్టించిన మరి పింగళి నాగేంద్రరావు గారు, ఒకరేమిటి రంగారావు గారు. ఆ పిక్చర్కి కథానాయకుడు నా దృష్టిలో రంగారావు గారు. హీరో ఎవరు అంటే డ్యూయట్ సాంగ్ పాడేవాడు హీరో అనుకుంటే నేను, కానీ ప్రధానమైన పాత్ర పోషించిన వాడు ఎవరి మూలంగా కథ నడుస్తుందో, ఈ మాయంతా ఎవరి మూలంగా జరుగుతుందో చూస్తే చేసినవాడు కృష్ణుడు, చేయబడ్డవాడు ఘటోత్కచుడు. అందుచేత ఆయా పాత్రలకు సరిపోయే వాళ్ళందరినీ సెలెక్ట్ చేయడం. మరొక హీరో ఉన్నాడు ఇందులో. ఇందులో ఎవరు మగవాళ్ళెవరు కానీ హీరో సావిత్రి.
అందుచేత దీని గురించి చెప్పమంటే ఎంతసేపు అయినా చెప్పొచ్చమ్మా. మరి వద్దులే ఇప్పుడు సార్, చాలు ఇప్పటికి.
సార్, లాస్ట్గా మిమ్మల్ని ఇరకాటంలో పెట్టించే ఒక చిన్న ప్రశ్న. ఇప్పటి వరకు మీరు చేసిన హీరోయిన్స్ అందరిలో కల్లా మీకు బాగా ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
అందరికంటే నీకు తెలియదమ్మా, నువ్వు నాకు ముని మనవరాలు వయసు ఉన్నదానివి. అసలు అందరికంటే నచ్చింది నా స్త్రీ పాత్ర, నాకు వీరందరికంటే ఎక్కువ నచ్చింది.
సార్, ఒక్క ఫైనల్ క్వశ్చన్ సార్, చిటపట చినుకుల గురించి మీ అనుభూతి మాతో చెప్తారా?
చిటపట చినుకులు చూచే వాళ్లకు చాలా ఆనందంగా ఉంటుంది, కానీ మా కర్మ మీకు ఎలా తెలుస్తుందమ్మా? చన్నీళ్లలో ఇద్దరం తడిసిన తర్వాత మళ్ళీ లైట్ చేయడానికి గంటన్నర పడుతుంది. మేము వణుకుతూ కూర్చుంటూనే ఉంటాం. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఎక్కడో మారుమూల చెరువులు, మంచినీళ్ళు రావు తల్లి. అందుచేత ఇలా 3 రోజులు మేము ముగ్గురు, తర్వాత 15 రోజులు జలుబు మాకు. కానీ చూచే వాళ్లకు ఎంతో ఆనందంగా ఉంటుంది, మాకెంతో ఇబ్బందిగా ఉంటుంది. అందుచేత ఇటువంటి ప్రశ్నలు మీరు వేయకూడదు తల్లి.
Thank you sir, thank you so much. మరి ఈనాటి ఈ కార్యక్రమంలో మిగతా విశేషాలు ఏంటో చూద్దాం. Thank you.